నేను కవిత. ఈరోజు నేను మాట్లాడాలనుకున్న టాపిక్ వచ్చేసి జానీ మాస్టర్. అయితే వివరాల్లోకి వెళ్తే టూ థౌజండ్ నైన్టీన్లో ఢీ షో ద్వారా వచ్చిన అమ్మాయి బాధితురాలు. అయితే బాధితురాలు పేరు మనం ఇక్కడ మెన్షన్ చేయొద్దు, ఎందుకంటే ఇప్పుడు పోక్సో కేసు కింద ఆమె విక్టిమ్ కాబట్టి తన వివరాలు మనము రివీల్ చేయడానికి ఉండదు. ఇది ఎవరైతే యూట్యూబర్స్ రివీల్ చేస్తారో వాళ్ళ మీద కేసు కూడా జరుగుతుంది. సో మనమైతే బాధితురాలు గురించి లోపల విషయానికి వెళ్తే, తను టూ థౌజండ్ నైన్టీన్ ఢీ షో అయిపోయినట్టుగా జాయిన్ అయినప్పటి నుంచి తన పైన దాడి జరుగుతున్నట్టు తెలియజేస్తుంది. తను టాలీవుడ్లో దీని గురించి లైంగిక వేధింపుల యాంటీ కమిటీకి అయితే రిపోర్ట్ చేసింది. ఇంకా ఆ తర్వాత పోలీసుల పోలీసులను ఆశ్రయించింది. అక్కడ నలభై పేజీల రిపోర్ట్ని అయితే పోలీసులకు తను అందజేసింది. దీనిపైన పోలీసులు స్పందిస్తూ ఇది కేసు బా లైంగిక వేధింపులు ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళు మూడు కేసుల కింద అయితే ఈ జానీ మాస్టర్ మీద కేసు పెట్ట నమోదు చేయడం జరిగింది. అవి ఒకటి పోక్సో కేసు ఒకటిను, త్రీ సెవెంటీ సిక్స్ యాక్ట్, ఇంకా నాన్ బెయిలబుల్ కేసు అయితే నమోదు జరిగింది. వాళ్ళు జానీ మాస్టర్ని పోలీసులు అదుపులో తీసుకున్నారు. అయితే అక్కడ నుండి హైదరాబాద్కి రావడానికి సాయంత్రం వరకు రావచ్చు అని తెలియజేస్తున్నారు. జానీ మాస్టర్ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా తను నిర్దోషి అని నిరూపించుకునేదానికి, లేదంటే శిక్ష తప్పులు ఒప్పుకొని శిక్షకు అర్హుడని జైలుకు వెళ్తాడో తెలియాలి. ఈ కేసు పైన అమ్మాయి గురించి మాట్లాడుకుంటే ఐదు సంవత్సరాలు తన అసిస్టెంట్గా చేరింది. ఐదు సంవత్సరాల నుండి ఏం మాట్లాడకుండా ఇప్పుడే ఎందుకు బయటకు వచ్చి మాట్లాడుతుందని చాలామంది అంటున్నారు. అయితే ఆ అమ్మాయి భయపడి ఉండొచ్చు, లేదంటే ఇంకేదైనా ఇంకేదైనా కారణం ఉండొచ్చు. పెద్ద కొరియోగ్రాఫర్ పైన కేసు నమోదు చేయాలి, బయటికి చెప్పాలి అంటే భయపడి ఉండొచ్చు. సో దీని గురించి మనమైతే నిజాలు నిజాలు ఏమీ తెలియకుండా మనం ఏం మాట్లాడొద్దు. ఎవరి వైపు ఆధారాలు ఉన్నాయి, ఎవరి వైపు నిజం ఉంది అనేది బయటికి వస్తుంది, ఆధారాలు బయటికి వస్తాయి. అమ్మాయి దగ్గర అయితే ఆధారాలు చాలా మటుకు ఉన్నట్టు తెలుస్తుంది. ఇంకా జానీ మాస్టర్ దగ్గర ఏం ఆధారాలు అయితే ఉన్నాయో అవి మనకు తెలియాల్సింది. సో నేనైతే ఈ విషయానికైతే ఆ అమ్మాయికి న్యాయం జరగాలని కోరుకుంటున్నా. మీరు దీనిపైన ఏమనుకుంటున్నారు? జానీ మాస్టర్ నిర్దోషి అనుకుంటున్నారా, లేదంటే దోషి, ఇతడు శిక్షకు అర్హుడు అని అనుకుంటున్నారో నాకు కమెంట్లో చెప్పండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.